నమస్తే, welcome to BRK. నేను మీ హిమోర్ష. ఈరోజు మనతో పాటు ఉన్నారు Bonigala Solomon గారు అయితే ఉన్నారు. Mutual funds, PMS, AIF distributor అయితే మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి అనేక విషయాలు అయితే తెలుసుకుందాం. సార్ నమస్కారం, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మ వర్ష. బాగున్నమ్మ, దేవుడి దయవల్ల.
<laughs> Thank you sir, thanks for coming. First of all sir, మనము ఇదివరకు కూడా మాట్లాడుకున్నాం ఏంటంటే ఈ ఇన్వెస్ట్ కంపెనీస్ అని చెప్పేసి చాలా వరకు ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఇన్వెస్ట్ ఎలా చేయాలి, ఇన్వెస్ట్ వైపు ఏ విధంగా వెళ్ళాలనే దానిపై కూడా మీరు ఇదివరకు ఎపిసోడ్లో చెప్పడం జరిగింది సార్. సార్, ఈ ఎపిసోడ్లో మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి స్టాక్ మార్కెట్స్ అనేవి ఉంటాయి కదా సార్. ఈ స్టాక్ మార్కెట్స్ అనేవి దీర్ఘకాలంలో అత్యధిక లాభాలు ఇస్తాయి అని చెప్పి మీరు ఏ విధంగా చెప్పగలరు?
చూడమ్మా, ఇప్పుడు మనం ఏం చెప్తున్నామంటే మధ్యతరగతి ప్రజల్ని ఎస్పెషల్లీ మన ఎపిసోడ్ ద్వారా క్యాపిటల్ మార్కెట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయటానికి మంచి ఆపర్చునిటీ ఉంది, ఇన్వెస్ట్ చేసుకోండి, దీర్ఘకాలంలో మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు అని చెప్తున్నాను నేను.
అవును సార్.
దీనికి డేటా చూద్దాం మనం. డేటా చూస్తే సక్రమంగా అర్థమవుతుంది. ఇక్కడ ప్రజలకు నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏమిటంటే ఇన్వెస్ట్మెంట్ వైపు రండి, ట్రేడింగ్ వైపు వద్దు. ట్రేడింగ్లో మొత్తం అమౌంట్ జీరో అయ్యే అవకాశం ఉంది. 2010 మన GDP, gross domestic product GDP 6.5%తో grow అవుతుంది. ప్రపంచంలో ఏ దేశం కూడా ఇంత ఫాస్ట్గా మూవ్ అవ్వట్ల. మన దేశం ఫాస్ట్గా మూవ్ అవుతున్న ఈ పరిస్థితిలో మనం ప్రజలు వెనకబడిపోకూడదు, అది నా ఉద్దేశం. మనకు డేటా చూస్తే అర్థమవుతుంది. 2015లో మన GDP $2.1 trillion, trillion అంటే లక్ష. ఇప్పుడు 2025 అంటే 10 ఇయర్స్లో డబల్ అయింది, $4.3 ట్రిలియన్ మన జీడిపి. అంటే 4.3 లక్ష కోట్ల డాలర్లు, 105%తో గ్రో అయింది. అలాగే అదే అమెరికా చూస్తే 2015లో $18.3 ట్రిలియన్ ఎకానమీ, కానీ 2025కి వాళ్ళది 30, అంటే డబల్ కూడా కాల, అంటే 66%తో అమెరికా జీడిపి గ్రో అవుతుంది. చైనా 2015లో $11 ట్రిలియన్, ఇప్పుడు 19.5, వాళ్ళది 76% గ్రో అవుతుంది. అంటే అమెరికా చైనాతో కంటే కూడా మన జీడిపి ఫాస్ట్గా గ్రో అవుతుంది. తర్వాత ఏమిటంటే నెక్స్ట్ 10 ఇయర్స్లో ఇండియా జీడిపి నెక్స్ట్ 10 ఇయర్స్ అంటే 2025 35 వరకు 3 టైమ్స్ గ్రో అవుతుంది. సో నేనేమంటున్నాను, యూత్, మధ్యతరగతి ప్రజలు రండి, మన జీడిపిలో కంపెనీస్లో ఓనర్స్ అవ్వండి. తర్వాత ఇంకేమంటున్నానంటే ఇప్పుడు మన తలసరి ఆదాయం పర్ క్యాపిటల్ ఇన్కమ్ 2 అంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటే మన దేశ ప్రజలు ఒక్కొక్కరు యావరేజ్గా ఇన్కమ్ $2,600, అంటే మన ఇండియన్ కరెన్సీ లెక్కేస్తే సుమారుగా 2,40,000 అనుకోండి పర్ యానం, అంటే 20,000 వస్తుంది యావరేజ్గా. కొంతమందికి తక్కువ రావచ్చు, కొంతమంది ఎక్కువ రావచ్చు. ఇది నెక్స్ట్ 10 ఇయర్స్లో మన నెక్స్ట్ అమృత్ కాల్ అంటే 2014 వరకు మన పర్ క్యాపిటల్ ఇన్కము $20,000. ఇప్పుడు 2600 ఉంటే 2047 వరకు మన per capita income $20,000, అంటే 10 టైమ్స్ పెరుగుతుంది.
$20,000. ఓకే.
ఓకేనా? మన ఎకానమీ అప్పుడు 32 ట్రిలియన్ ఎకానమీ కింద గెస్ చేస్తున్నాం. అంటే అప్పుడు మన వర్కింగ్ పాపులేషను, ఇప్పుడు ప్రజలు అప్పటికి మన యొక్క పాపులేషను 160 కోట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం 2047కి.
అవును సార్.
అప్పుడు 110 కోట్ల మంది వర్కింగ్ పాపులేషన్ ఉంటారు మన దేశంలో. అంటే దేశం ఇంత అభివృద్ధి చెందుతున్న క్రమంలో మధ్యతరగతి ప్రజలు వెనకబడొద్దు మీరు. తర్వాత మనది ప్రపంచంలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ. మన ఎకానమీ 6.4% గ్రో అవుతుందమ్మా ప్రతి సంవత్సరం మన జీడిపి. మన తర్వాత ఎవరున్నారంటే ఇండోనేషియా ఉంది 4.9, తర్వాత యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ 4.4.
ఓకే.
మనకి ఇంకా అనుకూలమైన అంశాలు ఏమిటంటే అమ్మా, ఫైనాన్షియల్ ఇయర్ 2030 అంటే 5 ఇయర్స్లో ఇప్పుడు పర్ క్యాపిటల్ ఇన్కమ్ $2,600 ఉంది కదా, అది 4,000 నుంచి 4,500 అంటే డబల్ అవుతుంది.
ఓకే.
మన ప్రజల ఇన్కమ్ తలసరి ఆదాయం ఒక 5 ఇయర్స్లో డబల్ అవబోతుంది. రెండోది ఏమిటంటే ఇప్పుడు మన దేశంలో 36 ప్రజలు ఉన్న ప్రజల్లో 36% ప్రజలు అర్బన్లో ఉంటున్నారు, సిటీస్లో. నెక్స్ట్ 10 ఇయర్స్లో అది 50%, అంటే రూరల్ ప్రజలు ఎక్కువ మంది అర్బన్కి వస్తారు. సో అర్బనైజేషన్ పెరుగుతుంది. అర్బనైజేషన్ పెరగటం వల్ల ఏమవుతుందంటే మనకి జీడిపి మొత్తం అర్బన్ నుంచి వస్తుందన్నమాట. తర్వాత 2040 వరకు, ఇప్పుడు 25 కదా, నెక్స్ట్ 15 ఇయర్స్లో 60 కోట్ల మంది మధ్యతరగతి ప్రజలు, 75% ఎక్స్పెండిచర్ మధ్యతరగతి ప్రజల నుంచి వస్తుంది. ఇప్పుడు ఒకప్పుడు మనం ఖర్చు పెట్టే వాళ్ళం కాదు ఎక్కువ. ఇప్పుడు చూడండి మనకి అన్ని ఫింగర్ టిప్స్, ఫుడ్ కానీ ఏదైనా సరే మనం చేత్తో క్యాష్ ఇవ్వాలంటే ఎక్కువ ఖర్చు పెట్టాం, కానీ డిజిటల్ ఎకానమీతో ఎక్స్పెండిచర్ పెరిగింది.
అవును సార్. అవును.
నెక్స్ట్ మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు ఇవన్నీ 1 ట్రిలియన్ ఎకానమీ అవ్వబోతున్నాయి. రెండవది ఏమిటంటే మన దేశం క్యాపిటల్ మార్కెట్లో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలంటే క్యాపిటల్ మార్కెట్స్ గురించి ప్రజలకు బాగా అవగాహన వచ్చింది, బాగా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు గ్రామీణ ప్రజలు కూడా capital markets, stock markets invest చేస్తున్నారు. ఈరోజు 6% ఆఫ్ the savings అమౌంటే మార్కెట్స్లోకి వస్తున్నాయి. ఫ్యూచర్లో 30% బై 10 ఇయర్స్ అంటే 2035 వరకు 30% డిమాట్ అకౌంట్లు మనకి అభివృద్ధి చెందబోతున్నాయి.
ఓకే.
ఇదంతా డేటా అమ్మా, ఇదంతా డేటా. అయితే నేనేం చెప్తున్నానంటే అమ్మా, మన దేశం కూడా ఇన్ని రోజులు మ్యానుఫ్యాక్చరింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయలే.
ఓకే.
ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్, సెమీ కండక్టర్స్, గ్రీన్ ఎనర్జీ, ఇవన్నీ కాన్సన్ట్రేషన్ అంటే ప్రోత్సాహకాలు ఇస్తుంది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్. సో నేనేమంటున్నానంటే ఎక్స్పోర్ట్స్ బాగా, ఇంతకుముందు మనం ఐఫోన్ 11 ఇంపోర్ట్ చేసుకుని ఇప్పుడు మనం ఎక్స్పోర్ట్ చేసే స్థితికి వచ్చాం. సో నేనేమంటున్నానంటే నెక్స్ట్ 10 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ మన క్యాపిటల్ మార్కెట్స్లో మార్కెట్స్ చక్కగా ముందుకెళ్తాయి, విపరీతంగా డబ్బు సంపాదించుకునే అవకాశం ఉంది. ఈ క్రమంలో ట్రేడర్గా ఉండొద్దు, ఇన్వెస్టర్గా ఉండండి, ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఇంకా మనకి ఇప్పుడు లాస్ట్ 1 ఇయర్ అండర్ పెర్ఫార్మెన్స్ అంటే ప్రపంచ మార్కెట్స్ బాగా పెర్ఫార్మ్ చేసినాయి. సియోల్ మార్కెట్స్ 70% ఇచ్చినాయి, చైనా మార్కెట్స్ 20% ఇచ్చినాయి, జర్మనీ, జపాన్ 20% రిటర్న్స్ ఇచ్చినాయి, ఈవెన్ యుఎస్ మార్కెట్స్ కూడా 20% ఇచ్చినాయి. మన ఒక్క మార్కెటే 7 to 8% returns ఇచ్చినాయి last November to November. So దీని అర్థం ఏమిటంటే లాస్ట్ 1 ఇయర్లో మనం అండర్ పెర్ఫామ్ చేసాం కాబట్టి నెక్స్ట్ 1 ఇయర్లో అవుట్ పెర్ఫామ్ చేస్తాం. సో మీరు దీర్ఘకాల ఇన్వెస్టర్ ఉంటే మీరు సంపద సృష్టించుకోవడానికి మంచి అవకాశం ఉంది. ఎప్పుడన్నా కరెక్షన్కి గురైనప్పుడు ఇన్వెస్ట్ మోర్, అంటే సిస్టమేటిక్ ఇన్వెస్ట్ చేసుకుంటే మీరు డబ్బు సంపాదించుకోవడానికి అవకాశం ఉంది. మనకు అనుకూలతలు ఏంటి, ఇంకా మ్యాక్రో ఎకనామిక్స్ ట్యాక్స్ 12 lakhs చేసాం, ఇన్కమ్ ట్యాక్స్, జిఎస్టీలు తగ్గించాం, క్రెడిట్ గ్రోత్ బ్యాంక్స్ వడ్డీ రేట్లు తగ్గించి ఎక్కువ మందికి లోన్స్ ఇస్తున్నాయి. అంటే ఇండివిజువల్స్ లోన్స్ తీసుకోవడం ఈజీ అయింది, కార్పొరేట్స్కి లోన్స్ తక్కువ రేట్స్కి వస్తున్నాయి. GST rates 5%, 18%, 40%. అంటే 40% ఏమో డిమెరిట్ గూడ్స్, అంటే ఆల్కహాల్ కానీ అట్లాంటివి, 5 to 18%. దీనివల్ల అక్టోబర్ దీవాళికి కార్లు కానీ బైక్లు కన్సంప్షన్ బూస్ట్ అయింది. నేనేం చెప్తున్నానంటే అమ్మా, మీ ద్వారా ప్రజలకి ట్రేడింగ్ వైపు వెళ్లకుండా, ఇల్లీగల్ యాప్స్ వాటి వైపు వెళ్లకుండా చక్కగా ఒక డీసెంట్ పోర్ట్ఫోలియో డిజైన్ చేసుకుని, లేదంటే ఒక index funds, mutual fund, diversified mutual funds ద్వారా ఒక దీర్ఘకాలంలో మీరు వస్తే మన దేశం ముందుకెళ్తున్న క్రమంలో మీరు వెనకబడకుండా మీరు చక్కగా డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉందని మన బీఆర్కే న్యూస్ ద్వారా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను నేను.
Yes sir, thank you sir, thank you so much sir. ఈ స్టాక్ మార్కెట్స్లో ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ దీర్ఘకాలంగా మనం చూసుకుంటే ఏంటంటే తక్కువ సమయంలో ఎక్కువ లాభం ఏ విధంగా పొందాలి, దట్టు ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళకైతే ఎస్పెషల్గా మీరు చెప్పడం జరిగింది సార్. ఎలాంటి యూజెస్ ఉన్నాయని దానిపైన అయితే మా ప్రేక్షకులకైతే చాలా క్లియర్గా
ఒక్క మాట అమ్మ, తక్కువ సమయం కాదు ఎక్కువ సమయంలో వస్తుంది.
ఎక్కువ సమయంలో కూడా
ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు కూడా షార్ట్ పీరియడ్లో రాదు. 5 years, 10 years, 15 years.
మనం ఇన్వెస్ట్ చేసింది అనేది తక్కువ సమయం.
ట్రేడింగ్లో తక్కువ సమయంలో వస్తుంది, కానీ డబ్బు మొత్తం పోతుంది. ప్రజలకి ఎడ్యుకేషన్ ఏమి ఇస్తున్నానంటే ట్రేడింగ్లో మొత్తం జీరో అయిపోతుంది, ఒక తరం వెనకబడిపోతారు.
Definitely definitely.
కాబట్టి ఇన్వెస్ట్మెంట్ వైపు, investment boring కానీ మీ స్టేటస్ మారుతుంది, Time ఇవ్వాలి.
Yes yes. Okay sir, okay sir, thank you sir, thank you so much.
Thank you అమ్మా.